హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to my channel. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మాత్రము సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ అయితే నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Happy new year అందరికీ. ఈ కొత్త సంవత్సరంతోనే అందరూ అనుకున్న పనులన్నీ జరగాలని కోరుకుంటున్నాను. అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో నేను కూడా ఉండాలండి. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే మట్టి కుండలండి. ఈ మట్టి కుండలు చూసారా? దీన్ని మట్టి కుండలు అంటారా లేకపోతే మట్టి చిన్న చిన్న బౌల్స్ లెక్క ఉన్నాయి కదండి. దీన్ని అయితే నేనైతే మట్టి కుండను అనేసి అంటున్నాను. మీరేమంటారో నాకు కామెంట్ చేసేసాయండి. ఇవైతే నేను తీసేసుకున్నానండి. బయట సిక్స్ పీసెస్ తీసుకున్నాను. చాలా ముద్దుగా చాలా బాగున్నాయండి. మనకి ఏంటంటే సమ్మర్లో ఇట్లా మనము ఎవరైనా గెస్ట్లు గట్రా వచ్చేటప్పుడు కానీ సేమ్ పాయసము, లేకపోతే మనం ఇంట్లో కుల్ఫీ ఐస్ క్రీమ్ అట్లాంటి తయారు చేసేటప్పుడు కానీ అయితే మాత్రము ఇందులో పెట్టుకుంటే పెట్టుకొని మనం తింటే కూల్గా కూడా ఉంటుంది. తొందరగా ఫ్రిడ్జ్లో పెట్టినా కూల్ తొందరగా అవుతుంది కదండి. నేను దానికోసం అయితే తీసుకున్నాను. మళ్ళీ ఏంటంటే డైనింగ్ టేబుల్ పైన కానీ దీనిపైన మూతలు అయితే ఏమి రాలేదు కానీ పికిల్స్ లేకపోతే సాల్ట్ అట్లా పెట్టుకూడా స్పూన్స్ పెట్టుకొని పెట్టుకోవచ్చు అండి. అయితే ఇందులో ఏంటంటే ఈ రెండు కలిపి ఒక మోడల్ అండి. చూసారా? ఇదిను ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ టూ కలిపి అయితే మాత్రం ఒక మోడల్ అండి. ఇక్కడ పక్కన ఇంకొక మట్టి కుండ ఉందండి. అదైతే మాత్రం తెచ్చేటప్పుడు చూసారా, ఇప్పుడు నేను పట్టుకున్నాను కదా, ఈ మట్టి కుండ అయితే మాత్రం నేను తెచ్చేటప్పుడు అయితే చిరిగిపోయిందండి. ఇంటికి తీసుకొచ్చి వాష్ చేసిన తర్వాత అయితే వాష్ చేసేటప్పుడు అయితే మాత్రం చిన్న చిన్నగా అంచు సగం అయితే ఊడిపోయిందండి. నాకైతే పడే బుద్ధి కాలేదు. నేను మళ్ళీ దాన్ని దేనికైనా యూజ్ చేసుకోవచ్చు కదా అని అనేసి అయితే మాత్రము నేను అట్లనే ఉంచుకున్నానండి, పడేసేయలేదు. ఈ సిక్స్ అయితే మాత్రం తీసుకున్నాను నేను, చాలా బాగున్నాయి. ఆ టూ అయితే ఒక ఒక రకం అండి, అంటే ఒక సెట్. ఈ టూ అయితే ఒక సెట్. ఈ టూ అంటే ఇది కూడా ఈ టూ ఒక సెట్. దీనికైతే డిజైన్స్ రాలేదు. దానికైతే ఫస్ట్ నేను ఇప్పుడు పట్టుకున్నాను కదా, దానికైతే మాత్రము కొంచెం గోల్డ్ కలర్ లాంటి డిజైన్స్ అయితే వచ్చింది. ఈ డిజైన్స్ కింద మనం ఇంకేమైనా మాత్రం ఏమైనా ఆర్ట్ ఏమైనా వేసుకుంటే కొన్ని కొన్ని డిజైన్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే టైం ఉన్నప్పుడు వేస్తాను. ఆ వీడియో కూడా నెక్స్ట్ కంపల్సరీ పోస్ట్ చేస్తాను. ఎందుకంటే మనకి ప్లెయిన్గా ఉంటే ఏంటంటే కొంచెం మనకి మట్టి కుండలాగా అనిపిస్తుంది. కొన్ని ఏంటంటే ఒక రెండు కుండలకి ఏంటంటే ఆల్రెడీ డిజైన్ ఇచ్చింది కాబట్టి దాని కింద కూడా చిన్న చిన్న అన్నిట్లో కూడా డిజైన్ వేసుకుంటే మనకి మిగతా ఫోర్ కూడా ప్లే ప్లెయిన్ లెక్క కనిపించే కదండి. చూస్తారు ఇక్కడ గోల్డ్ కలర్, దాని కింద అయితే కొంచెం రెడ్ కలర్ కానీ లేకపోతే వేరే కలర్ ఏమైనా గ్రీన్ కలర్ కానీ వేస్తే డిజైన్ చాలా బాగుంటుందండి. నేనైతే మాత్రము ఇవి దేనికి యూజ్ చేయాలని అనేసి ఆలోచిస్తాను. ప్రజెంట్ అయితే ఈ వాష్ చేసేసాను. ఒక హాఫ్ అన్ అవర్ నేను ఆల్రెడీ కొత్త ప్రమిదలు నీటిలో నానబెట్టుకోవాలని చెప్పాను కదా, ఇలానే ఇవి కూడా మట్టి కుండలుగా మట్టి ఏ పాత్ర అయినా సరే నీటిలో నానబెట్టుకుంటే మనకి ఏంటంటే పగుళ్ళు అట్లాంటివి ఉండవండి, చాలా బాగుంటుంది. నేనైతే మాత్రం వాటర్లో నానబెట్టుకున్నాను. వాటర్లో నానబెట్టుకుని ఆరబెట్టుకున్న తర్వాత తడి క్లాత్ కొంచెం పొడి క్లాత్ కొంచెం తుడుచుకొని అయితే ఇట్లా పక్కన పెట్టానండి. ఎవరికైనా యూజ్ అవుతుందని అనేసి అయితే మాత్రం నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇది ఏంటంటే ఆల్రెడీ నాకు అది సగము చిరిగిపోయింది కాబట్టి కొంచెం బాధ అనిపించింది. బట్ ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్